ప్రియులారా, ఆదివారం ప్రభువును ఆరాధించిన తరువాత వాక్య కూడికలో దైవ గ్రంథమైన బైబిల్లో నుండి ప్రకటన గ్రంథములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రత్యక్షతను మనం వరుసగా ధ్యానం చేస్తున్నాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పన్నెండవ వచనము నుండి మనము చదువుకుందాం. ఇది వినగా నాతో మాటలాడుచున్న స్వరమేమిటో అని చూడ తిరిగి తిని తిరుగగా ఏడు సువర్ణ దీపస్తంభములను, ఆ దీపస్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచి తిని. ఆయన తన పాదముల మట్టునకు దిగుచున్న వస్త్రము ధరించుకుని రొమ్మునకు బంగారు దట్టి కట్టుకుని ఉండెను. ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను. ఆయన నేత్రములు అగ్ని జ్వాల వలె ఉండెను. ఆయన పాదములు కొలిమిలో పుటము వేయబడి మెరయుచున్న అపరంజితో సమానమై ఉండెను. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. ఆయన తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొని ఉండెను. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గమొకటి బయలు వెడలుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. ప్రియులరా, మనం వరుసగా ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రత్యక్షత, ఇది ప్రత్యక్షత గ్రంథం. మొదటి అధ్యాయములో ఆయన మహిమలో ఉన్న యేసుక్రీస్తు ప్రభువారుగా ఆయన చూడగలం. రెండు మూడు అధ్యాయాలలో సంఘాల మధ్య ఉన్న ఆయన ప్రత్యక్షత, నాలుగు ఐదు అధ్యాయాలలో పరలోకములో సింహాసనాసీనుడుగా ఆరాధించబడుతున్న దేవుడుగా ఆయన ప్రత్యక్షత, ఆరవ అధ్యాయము నుండి పద్దెనిమిదవ అధ్యాయం వరకు భూలోకం మీదికి తీర్పులు పంపే న్యాయాధిపతిగా, నీతిగల న్యాయాధిపతిగా ఆయన ప్రత్యక్షత, పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఆయన పరిపాలనా ప్రత్యక్షత, ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయాల్లో యేసు క్రీస్తు ప్రభు వారి నిత్యత్వపు ప్రత్యక్షత. అసలు బైబిల్ గ్రంథమంతటిలో ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు యేసు క్రీస్తు ప్రభు వారిని చూచుట అనగా క్రొత్త నిబంధనలో ఆయన మన కొరకు చేసినటువంటి కార్యం, ఆయన కృపా కార్యం, ఆయన సిలువ కార్యం, వాటిని మనం ఆలోచన చేస్తూ ధ్యానిస్తూ ఉన్నాం. పదహైదవ అధ్యాయం మన పదహైదవ వచనం, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదహైదవ వచనం మన ధ్యానాంశం. గతములో ఆయన వస్త్రం, ఆయన దట్టి, ఆయన తల, తల వెంట్రుకలు, ఆయన నేత్రములు, ఆయన పాదములు ధ్యానం చేశాం. యేసు క్రీస్తు ప్రభు వారి కంఠస్వరం పదహైదవ వచనములో ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. విస్తార జల ప్రవాహముల ధ్వని.
అనగానే నయాగారా జలపాతం గురించి ఒకసారి ఆలోచన చేయండి. ఆ భీకరమైన శబ్దం, ఆ గంభీరమైనటువంటి శబ్దం, అనేక జలముల ధ్వని, ఒక ఉన్నతమైన పర్వతం మీద నుండి అత్యంత లోయలోనికి ఆ జల ప్రవాహము వెళ్ళినప్పుడు ఆ ధ్వని ఎంత గంభీరంగా ఉంటుందో కదా. ఇక్కడ రెండు ఆలోచనలు మనము గమనించగలం. యేసు క్రీస్తు ప్రభువారు ఈ ప్రకటన ప్రవాహములన్నీ, విస్తార జల ప్రవాహముల ధ్వని, ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు ఆయన మాటలన్నీ ఒకచోట కూర్చినప్పుడు ఆ ధ్వని ఎలా ఉంటుందో హెబ్రీ పత్రికలో చెప్పాడు. ఏమని వ్రాయబడి ఉంది? మొదటి అధ్యాయం మొదటి మూడు వచనాల్లో, ఆయన యేసు క్రీస్తు ప్రభువు సమస్తమునకు వారసుడు, ఆయన ప్రపంచములను నిర్మించిన నిర్మాణకుడు, దేవుని మహిమ యొక్క తేజస్సు ప్రతిబింబం, ఆయన తత్వము యొక్క మూర్తిమంతం, ఆయన నిర్వాహకుడు, పాపముల విషయములో శుద్ధీకరణము చేసినవాడు, అత్యున్నతమైన స్థలములలో ఉన్నవాడు, విస్తార జల ప్రవాహముల ధ్వని మాత్రమే కాదు, ఆయన ఆ స్వరములో శక్తి ఉన్నది. యేసుక్రీస్తు స్వరములో శక్తి ఉన్నది. యేసుక్రీస్తు స్వరములో అధికారం ఉన్నది. శక్తి, అధికారం. సేన అనే దయ్యములు పట్టినవాడు ఎవరూ బాగు చేయలేకపోయారు. యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడగానే, అధికారముతో మాట్లాడగానే సేన అనే దయ్యములు పారద్రోలబడి ఉన్నాయి. ఆయన మాటలో అధికారం ఉన్నది, శక్తి. చనిపోయి సమాధిలో ఉన్న లాజరును లాజరు బయటికి రాని పిలవగాని ఆ స్వరములో శక్తి ఉన్నది. ఈ మాటలు వింటున్న నీ జీవితములో అనేకమైన వాటి చేత కబలించబడి ఉన్నావా? ఆయన శక్తిగల మాట చేత, అధికారము గల మాట చేత వాటిని గద్దించగలవాడు, నీకు విడుదలను అనుగ్రహించగలవాడు. చనిపోయిన మృతదేహము లాంటి సమస్య నీ కుటుంబంలో ఉన్నదా? ఆనాడు మృతమును సజీవముగా చేసిన దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబములో మృతమైన వాటిని సజీవమైన వాటిగా చేయగల కృపగల దేవుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయన స్వరం గంభీరమైన స్వరం.
పాత నిబంధనలో ఒక కీర్తన, ఇరవై తొమ్మిదవ కీర్తన మనం ఎరుగుదు. యెహోవా స్వరమును గీర్చిన కీర్తన. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది అన్నాడు. యెహోవా స్వరము అది బలమైనది. యెహోవా స్వరము ప్రభావము గలది. యెహోవా స్వరము దేవదారు మ్రానులను విరుసునది. యెహోవా స్వరము కదా అవి దూడల వలె గంతులు వేయునట్లుగా చేయునది. యెహోవా స్వరము అగ్ని జ్వాలలను ప్రజ్వలింపజేయునది. యెహోవా స్వరము అరణ్యమును కదిలించునది. యెహోవా స్వరము లేళ్లను ఈనజేయునది. యెహోవా స్వరము అరణ్యములోని ఆకులను రాల్చున్నది. గంభీరమైన స్వరం ఇక్కడ ప్రకటన గ్రంథములో రాయబడి ఉన్నది. ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని. పిల్లలు, ఒక మూడు సంగతులు మనం ఆలోచన చేద్దాం. నెంబర్ వన్, యేసుక్రీస్తు స్వరము, ఆ స్వరము యొక్క అధికారం, శక్తి. క్రీస్తు స్వరము శక్తి గల స్వరము. అనేక జలములు అనే ఈ చిత్రణ, ఈ చిత్రీకరణ, ఈ పోలిక, ఆ గొప్ప శక్తి, అత్యధికమైన శక్తి, ఆ ప్రవాహ జలములు అలా పడుతూ ఉండగా విద్యుత్ ఉత్పత్తి కలిగేటువంటి శక్తి ఉన్నది. ఆ ధ్వని అంటే ఆయన అత్యున్నతమైన అధికారము గలవాడు, ఆయన దైవ శక్తి కలిగినటువంటి వాడు. ప్రియులారా, ఆయన సంఘానికి సార్వభౌముడు, ఈ యావత్ సృష్టికంతా సార్వభౌముడు. సంఘ చరిత్రపై యేసుక్రీస్తు ప్రభువారు సార్వభౌముడైన దేవుడు. తొంభై మూడవ కీర్తన మూడు నాలుగు వచనాల్లో ఏమనుంది? వరదలు ఎలుగెత్తెను యెహోవా, వరదలు ఎలుగెత్తెను, వరదలు తమ అలలను హోరెత్తునట్లు చేయుచున్నవి. విస్తార జలముల ఘోషల కంటెను, బలమైన సముద్ర తరంగముల ఘోషల కంటెను ఆకాశమందు యెహోవా బలిష్ఠుడు. ఆయన బలమైన వాడు. ఆనాడు ఇశ్రాయేలీయుల మధ్య దేవుడు తన స్వరమును వినిపించాడు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుండి బయలుదేరి అరణ్యములో ప్రయాణము చేస్తూ ఉండగా సినాయి పర్వతము దగ్గర వారు గుడారాలు వేసుకుని ఉండగా మోషేను పైకి ఎక్కి రమ్మన్నాడు. ఆ సినాయి పర్వతం మీద ఆయన స్వరం ఎలా ఉన్నది? అది బూర ధ్వని వంటిది. బూర ధ్వని అంతకంతకు బిగ్గరగా మ్రోగెను.
మోషే మాటలాడుచుండగా దేవుడు కంఠస్వరము చేత అతనికి ఉత్తరమిచ్చెను. అది బూరధ్వని వంటి స్వరం. ఆ స్వరానికి ప్రజలందరూ భయపడ్డారు. ఇరవైవ అధ్యాయం నిర్గమకాండం పద్దెనిమిదవ వచనములో ప్రజలందరూ ఆ ఉరుములు, ఆ మెరుపులు, ఆ బూర ధ్వనియు, ఆ పర్వత ధూమమును చూచి భయపడి, గంభీరమైనటువంటి భయంకరమైనటువంటి స్వరం. అదే ఈ కొత్త నిబంధనలో కూడా అంటే ఆ స్వరముతోనే సృష్టిని కలిగించాడు. కలుగుగాక అన్నాడు. లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే స్వరం అది. శూన్యములో నుండి సృష్టిని కలిగించిన స్వరం అది, ఆయన స్వరం. ప్రియులరా, చనిపోయిన లాజరును బ్రతికించినటువంటి స్వరం అని ఇంతకుముందు మనం విన్నాం. ఇక్కడ యేసుక్రీస్తు స్వరాన్ని మనము వినడం అంటే సంఘము క్రీస్తు యొక్క స్వరానికి అనుగుణంగా ఉండాలి. ఆయన స్వరం శక్తివంతమైనది, క్రీస్తు స్వరం స్పష్టమైనది, క్రీస్తు స్వరం అధికారికమైనది. అంటే ఆయన వాక్యమును అనుసరించటములో ఈనాడు ప్రభువును అంగీకరించిన నీవు నీవు వినయముతో, విధేయతతో, వివేచనతో మనము అంగీకరించాలి. యిర్మీయా గ్రంథం పదకొండవ అధ్యాయం నాలుగవ వచనములో, ఐగుప్తు దేశములో నుండి ఆ ఇనుప కొలిమిలో నుండి నేను మీ పితరులను రప్పించిన దినమున నేను ఈ ఆజ్ఞను ఇచ్చి తిని, నేడున్నట్టు పాలు తేనెలు ప్రవహించు దేశమును మీ పితరులకిచ్చి ఉన్నాను. నేను చేసిన ప్రమాణమును నేను నెరవేర్చునట్లు మీరు నా వాక్యము విని, నా స్వరమును విని, నేను మీకు ఆజ్ఞాపించు విధులన్నిటినీ అనుసరించిన ఎడల అన్నాడు. కదా ఈనాడు ఆయన ప్రజలు ఏం చేయాలి? ఆయన స్వరమును వినాలి. ఆయన స్వరం అరవై ఆరు గ్రంథాలలో ఉన్న దేవుని వాక్యం. ఈనాడు కూడా దేవుడు ప్రత్యక్షంగా మన మధ్యకు రావచ్చు, కానీ ఒకే ఒకే ఆ ఆకారానికి పరిమితం అవుతాడు ఆయన. అరవై ఆరు గ్రంథాలలో యేసు క్రీస్తు ప్రభువారి ప్రత్యక్షత, అరవై ఆరు గ్రంథాలలో ఆయన కృప, ఆయన చేసిన కార్యం, మనలను ఉచితముగా నీతిమంతులుగా చేసిన ఆయన కార్యం, ఆయన మనలను పరిశుద్ధపరిచే ఆయన కార్యం, ఆయన మనలను మహిమపరిచే ఆయన కార్యం అరవై ఆరు గ్రంథాల్లో మనము చూడగలం. ఆయన వాక్యమును విని కానీ యేసు ప్రభు వారు ఆ నేల, ఆ విత్తువాని ఉపమానం చెప్పాడు. కొన్ని రాతి నేల, అవి పక్షులు ఎత్తుకొని పోతాయి త్రోవలు. రాతి నేల, అవి లోపలికి వెళ్తాయి, వేరు లేదు, లోపలికి క్రిందికి దిగి వెళ్ళదు వేరు. కొన్ని ముళ్ళ కంచెలలో పడ్డాయి, కానీ ఇవి ఎదగలేవు, అణిచివేయబడతాయి. అయితే మంచి నేల, ఆ మంచి నేలలో ఉన్న ఆ విత్తనం వాక్యమును వినువాడు, వినడం, వాక్యమును గ్రహించువాడు, వాక్యమును అంగీకరించువాడు, వాక్యమును అనుసరించువాడు, తద్వారా సఫలులై నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఫలభరితమైన జీవితం అన్నాడు. ఫలించుట దేవుని వాక్యమును అంగీకరించుట ద్వారా. దేవుడు కోరుకునేది ఏమిటి అంటే ఆయనకు విధేయులము కావాలి, వాక్యమును అంగీకరించాలి, ఆయన చేసిన కార్యమును మనం అంగీకరించాలి. ఈనాడు ప్రభు అన్నిటినీ సిద్ధపరిచి వెళ్ళాడు, కానీ భోజనము చేయడానికి మనకి ఇబ్బంది. ఆయన మనకు కావలసిన ఆస్తినంతటిని వీలునామా రాసి వెళ్ళాడు, సంతకము చేసి దానిని స్వతంత్రించుకోవడం మనకు అర్థం కావట్లేదు. అదే విధేయత చూపడము. సమూయేలు మొదటి గ్రంథం పదహైదవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు. దేవునికి దహన బలులు అర్పించుట కంటే ఆజ్ఞ గైకొనుట, పొటేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుట. ఆయన స్వరం అధికారముతో కూడినది, శక్తితో కూడినది. ఆ స్వరానికి లోబడాలి. తద్వారా నీ జీవితంలో ఫలభరితమైన జీవితాన్ని నీవు జీవించగలవు. రెండవది, ఆయన కంఠస్వరం, క్రీస్తు కంఠస్వరం విస్తార జల ప్రవాహముల ధ్వని అన్నాడు. క్రీస్తు స్వరము ఓదార్చే స్వరం. ఆ నీళ్లు, ఆ నీళ్ళ దగ్గర చల్లదనం ఉన్నది. అంటే నీటి ప్రవాహములోనికి వెళ్ళకూడదు. ఆ నీటి ప్రక్కన ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నది. ప్రియులారా, కష్ట సమయాల్లో యేసుక్రీస్తు స్వరం నెమ్మదినిచ్చేది, నిమ్మలమునిచ్చేది, ఓదార్పునిచ్చేది. ఆయన నియంత్రించువాడు, నీ కష్టాలను నియంత్రించువాడు.
నీ జీవితంలో ఉన్న సమస్యలకు ఆయన సమాధానమిచ్చువాడు. కన్నీటిలో ఉన్నావా, నిన్ను ఓదార్చే స్వరం ఆయన స్వరం. యెహెజ్కేలు గ్రంథం నలభై మూడవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో, తరువాత అతడు తూర్పు తట్టు చూచు గుమ్మమునకు నన్ను తోడుకొని రాగా ఇశ్రాయేలుల దేవుని ప్రభావము తూర్పు దిక్కున కనబడెను. దాని నుండి పుట్టిన ధ్వని విస్తార జలముల ధ్వని వలె వినబడును. ఆయన ప్రకాశము చేత భూమి ప్రజ్వరిల్లెను. ఈ వర్ణన క్రీస్తు యొక్క దైవిక స్వభావాన్ని, ఆయన తన ప్రజల దగ్గర ఉన్నాడు అని నొక్కు, అంటే ఆయన నీతో ఉన్నాడు, నీ ప్రక్కన ఉన్నాడు. సంఘానికి క్రీస్తు యొక్క హామీ ఏమిటి అంటే ఆయన నీతో ఉన్నాడు, నీతో ఉన్నాడు. ఆయన నిన్ను భయపెట్టేవాడు కాదు. ఆయన మెల్లని స్వరం అన్నాడు ఏలియా. భయాందోళనలో ఉన్నాడు. యెజెబెలు తనను చంపుతుందేమో సవాలు చేయబడ్డాడు. అప్పుడు ప్రభు ఎలా మాట్లాడాడు? రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయములో ఆయన పెనుగాలిలో మాట్లాడలేదు, భూకంపములో ఆయన మాట్లాడలేదు, ఆయన మెరుపులో ఆయన మాట్లాడలేదు. మెరుపు ఆగిపోగా మిక్కిలి నిమ్మలముగా మాటలాడు ఒక స్వరము వినబడెను. పిల్లల ప్రభు కొన్నిసార్లు నిమ్మలముగా మెల్లని స్వరముతో ఆయన మాట్లాడేవాడు. అప్పటికే వ్యక్తి నలిగిపోయి ఉంటాడు. ఆ నలిగిపోయిన వ్యక్తితో ఎలా మాట్లాడాలి? కృంగిపోయిన వ్యక్తితో ఎలా మాట్లాడాలి? అందుకే యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో ఆయన సేవకుడుగా చెప్పబడ్డాడు. ఆయన కేకలు వేయడు, అరవడు, ఆయన తన కంఠస్వరము వీధులలో వినబడనీయడు. మెల్లని స్వరం, మెల్లని స్వరం. దయగల మాటలకు ప్రజలు ఆశ్చర్యపడి అని రాయబడి ఉంది లూకా సువార్త నాలుగవ అధ్యాయంలో. ఆయన దయగల మాటలు, నలిగిన వారిని ఆయన ఊరడించు మాటలతో మాట్లాడువాడు. అలసిన వానిని ఆయన ఓదార్పు మాటల చేత మాట్లాడేవాడు.
ఒక సందర్భం మనం ఎరుగుదాం. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దేవాలయములో ఉండగా శాస్త్రులు పరిసయ్యులు వ్యభిచారముందు పట్టబడిన ఒక స్త్రీని పట్టుకుని వచ్చారు. ఆమె కాళ్ళ దగ్గర పడవేశారు. చుట్టూ భీకరమైన స్వరాలు వినబడుతున్నాయి. కొట్టండి, కొట్టండి, చంపండి, చంపండి, రాళ్లతో కొట్టండి అని ప్రభువును ప్రశ్నించారు. వారికి ఆయన జవాబు చెప్పాడు. ఆ తర్వాత ఆమెతో మాట్లాడుతూ, అమ్మా, వారెక్కడా? నీ మీద నేరము మోపిన వారు ఎక్కడున్నారు? ఎవరు నీకు శిక్ష విధింపలేదా? అయితే నేనును నీకు శిక్ష విధింపను. చుట్టూ ఉన్న వారి యొక్క భయంకరమైన ఆ గాయపరచబడే స్వరం, కానీ యేసుక్రీస్తు ప్రభు వారి నిమ్మలమైన నెమ్మది గల ఓదార్చే స్వరం, అమ్మా అని పిలిచిన స్వరం. కృంగిపోయావా? ప్రభు నీతో మెల్లని స్వరముతో మాట్లాడుతున్నాడు. నేను ఓదార్చువాడు ఆయనే, నీ కన్నీరు తుడుచువాడు ఆయనే. అలసిపోయావా? నిన్ను ఊరడించువాడు ఆయనే. ఈనాడు ప్రభువుని అంగీకరించిన మనం ప్రియులారా, మన స్వరం ఉప్పు వేసినట్లు రుచిగలదిగా ఉండాలి అన్నాడు. కృపాసహితమైనదిగా ఉండాలి కదా. ఈ ఈ ఈ ఈ స్త్రీతో ఈ ఈ స్త్రీతో ప్రభు అమ్మా అని పిలవడమే కాదు, నేనును నీకు శిక్ష విధింపను. ధర్మశాస్త్రం ఏమంటుంది? వ్యభిచారములో పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టండి, కొట్టండి, చంపండి, చంపండి. కానీ కృప ఏమంటుంది? అమ్మా, నేను నిన్ను క్షమించాను. మరి ఆమె తప్పు చేసింది, నేను శిక్ష అనుభవించాను. ఇక ఆమె ఏ తప్పు చేయలేదు అని అంటున్నాడు ఆయన. ఆమె నేరమును క్షమించాను, తుడిచివేశాను. నీ జీవితములో ఇక ఆ పేరు నీకు లేదు. అందరూ ఏమంటున్నారు? ఆమెను వ్యభిచారి అంటుండగా ఆయన అంటున్నాడు, నువ్వు నా కుమార్తెవు, దేవుని బిడ్డవు, ఎన్నటెన్నటికి యుగ యుగముల వరకు మరి ఎన్నడూ కూడా ఆమె పాపము యేసు ప్రభు రక్తములో తుడిచివేయబడినది. ఆమె పాపం మాత్రమే కాదు, ఈనాడు అంగీకరించిన నీ సమస్త పాపములను ఆయన రక్తముతో తుడిచివేశాడు. ఆయన అన్నాడు, ఇక పాపము చెయ్యకుము, అంటే నన్ను వెంబడించుము, నా యొద్ద ఉండుము.
ఒకటి, ఆయన స్వరం శక్తిగల స్వరం, అధికారముతో కూడిన స్వరం. రెండు, ఆయన స్వరం ఓదార్చే స్వరం, ఆదరించే స్వరం, నిమ్మలమైన మెల్లని స్వరం. మూడవది, మరలా మొదటి అధ్యాయం ప్రకటన పదహైదవ వచనం, ఆయన కంఠస్వరం, క్రీస్తు కంఠస్వరం విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. మూడవది, క్రీస్తు యొక్క స్వరం స్పష్టమైన స్వరం. అంటే అది గలిబిలిగా ఉండేది కాదు, గందరగోళమైనది కాదు, చాలా స్పష్టమైనటువంటి స్వరం. ఆ స్వరమును మనము గుర్తించగలం. ప్రభు స్వరము సుమి అని చెప్పగలం, ఇది ప్రభువే సుమి అని చెప్పగలం. అంటే ఆయన స్వరము ద్వారా మీరు నడవండి అన్నాడు. ఆయన స్వరాన్ని గుర్తుపట్టగలం, ఆయన స్వరాన్ని గుర్తుపట్టగలం. యోహాను సువార్త పదవ అధ్యాయం మూడు నాలుగు ఐదు వచనాల్లో గొర్రెలు అతని స్వరము వినును అన్నాడు. నాలుగవ వచనంలో గొర్రెలు అతని స్వరమెరుగును, అతని స్వరమెరుగును. అన్యులు ఆ స్వరమును అవి ఎరుగవు, అన్యుల స్వరమును ఎరుగవు. నీవు ఏ మార్గము గుండా వెళ్ళాలి, నీ డిసిషన్ ఏంటి, నీ నిర్ణయం ఏంటి? ఆయన గలిబిలిగా మాట్లాడు, చాలా స్పష్టముగా ఆయన నిమ్మలమైన స్వరముతో ఆయన మాట్లాడతాడు. ఒకే స్వరం అంటే మాటి మాటికి ఆయన ఒకసారి ఇలా చెప్పి ఒకసారి అలా చెప్పేవాడు కాదు. మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగిన ఎడల, కాదు కాదు, కుడి తట్టు తిరగవద్దు, ఎడమ తట్టు తిరగవద్దు, ఇదే త్రోవ, ఈ త్రోవలో మీరు నడవండి అని ఒక స్వరం నీ వెనక నుండి నీ చెవులకు వినబడుతుంది కదా. ప్రభువు తన స్వరాన్ని మనము గుర్తించగలం. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సమాధి చేయబడ్డాడు, ఆయన తిరిగి లేచాడు. మగ్దలేని మరియా ఆయన సమాధికి, ఆయన ఆయన యొక్క శరీరానికి సుగంధ ద్రవ్యములు పూయాలని ఆదివారం వేకువ జామున వెళ్ళింది. సమాధి తెరవబడి ఉంది. ఆయన సమాధిలో లేడు. ఒక వ్యక్తితో తోటమాలనుకొని, అయ్యా నీవేమైనా నా ప్రభువును చూశావా, నీవేమైనా ఎత్తుకొని వెళ్ళావా వెంటనే ప్రభువే మరియా అన్నాడు. ఆ మెల్లని స్వరం ఆమె గుర్తుపట్టింది. రబ్బూని, ప్రభువా, బోధకుడా.
ప్రభు స్వరాన్ని మనము గుర్తించగలం. ఈనాడు అనేకమైన గలిబిలి స్వరములు వినబడుతూ ఉండగా ప్రియులారా, పరమగీతముల్లో ఇలా రాయబడి ఉన్నది. రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనములో, బండ సందులలో ఎగురు నా పావురమా, పేటు బీటులను ఆశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురం అన్నాడు. నీ స్వరము నాకు వినబడనిమ్ము. ఆయన సత్యాన్ని ప్రకటించువాడు. ఆయన సత్యం, ఆయన వాక్యము ద్వారా ఆయన నేడు మనతో మాట్లాడువాడు. మెల్లని స్వరం. ఈనాడు ఈ గలిబిలి స్వరం వినబడుతూ ఉంది. ఏమిటి గలిబిలి స్వరం? ఒకరేమో ధర్మశాస్త్రమును కృపను కలిపి గందరగోళానికి గురి చేస్తూ ఉన్నారు. ఒకరేమంటున్నారు, నీకెన్నటికీ క్షమాపణ లేదు అంటున్నారు. మరొకరు అంటున్నారు, నీవు యేసు ప్రభువును నమ్మావా, శ్రమల గుండా వెళ్ళాలి అంటున్నారు. మరొకరు అంటున్నారు, యేసు ప్రభువును నువ్వు నమ్మావా, వీటిని అనుభవించాల్సిందే అంటున్నారు. కానీ ఆయన మెల్లని స్వరం, అరవై ఆరు గ్రంథాలలో ఆయన సిలువలో చేసిన కార్యం, సిలువ సువార్త, కృపా సువార్త, ప్రేమ సువార్త. ఆ సువార్త ఈనాడు మనము వినాలి. ఆ గంభీరమైన స్వరానికి లోబడాలి. దానిలో మనము నడవాలి. దాని ద్వారా మన జీవితానికి మేలు. అపోస్తల కార్యముల గ్రంథం రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం. అయితే పేతురు ఆ పదునెనొక్కరు కూడా లేచి, పదకొండు మందితో కూడా ఆయన లేచి నిలిచి బిగ్గరగా వారితో ఎట్లయినాడు, యూదా మనుష్యులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియను గాక. ముప్పై ఒకటి, క్రీస్తు పాతాళములో విడువబడలేదు, ఆయన శరీరము కుళ్ళిపోలేదు, దేవుడు ఆయనను లేపెను, మేమందరము సాక్షులము. ఈనాడు లోకానికి మనం వినిపించాల్సిన ఒక స్వరం, సిలువలో సర్వ మానవాళి కొరకై ఆయన చేసిన కార్యం, ఆ కార్యము ద్వారా మనకు కలిగిన విడుదల, విమోచన, పునరుత్థానము, నిరీక్షణ, వీటన్నిటినీ మనము ప్రకటించాలి. పిల్లలు, ఒకటి ఆయన స్వరం శక్తి గల స్వరం, క్రీస్తు స్వరం ఓదార్చే స్వరం, క్రీస్తు స్వరం స్పష్టమైన స్వరం. ఈ స్వరమును విని గలిబిలి లేకుండా మన జీవితంలో సాగి వెళ్ళుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్.